హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు లాస్ట్ వీడియోలో మీషోలో నుంచి తీసుకున్న కొన్ని sarees అయితే చూపించాను కదండి, తక్కువ ప్రైస్లో. అవి నార్మల్ sarees అనమాట. ఇవైతే మా బెస్ట్ ఫ్రెండు ఈ క్రిస్మస్ festival కి తీసుకుందనమాట sarees. ఈ క్రిస్మస్ వాళ్ళు క్రిస్టియన్స్. ఈ festival కి అయితే మంచి మంచి sarees. ఇవి షాపింగ్ మాల్లో తీసుకున్నవి, మీషోలో అయితే కావు. అవి మీ ముందుకు మోడల్స్ కొన్ని చూపిద్దామని అయితే తీసుకొచ్చాను. వీడియో మొత్తం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మోడల్స్, కొత్త మోడల్స్ అన్నీ. sarees అయితే సూపర్ ఉన్నాయి. ఇదైతే ఫస్ట్ saree అండి, blue colour, royal blue colour అనమాట. saree అయితే సూపర్ ఉంది. బ్లౌజ్ అయితే అలా మొత్తం జరీ ఇచ్చారు, మొత్తం పెద్ద బార్డర్ అయితే ఇచ్చారండి. అక్కడక్కడ వైట్ కలర్లో కొంచెం డిజైన్ అయితే ఇచ్చారు ప్రింటింగ్ మోడల్లో. saree మొత్తం అయితే లుక్ ఇలా ఉంటుంది అనమాట, కట్టుకుంటే సూపర్ ఉంటుంది. అదొకటి. నెక్స్ట్ ఇంకా చూపిస్తాను. ఇదైతే పట్టు saree అండి. ఇది ముదురు గ్రీన్ కలర్ వచ్చింది. చూడండి, saree మొత్తం పట్టు saree. గ్రీన్ కలర్ కాంబినేషన్లో వేరే కలర్ కూడా డబుల్ కలర్ కాంబినేషను. saree మొత్తం బాగుంది. ఇదైతే పళ్ళు అండి. పళ్ళు మొత్తం గోల్డ్ కలర్లో ఫ్లవర్స్ ఇచ్చారు. బార్డర్ మొత్తం గ్రీన్ కలర్లో ఇచ్చారు. Saree double shade, green and వేరే ఇంకొక కలర్లో ఇచ్చారనమాట. ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ మొత్తం గ్రీన్ జరీ గోల్డ్ వర్క్ తోటి బ్లౌజ్ గ్రీన్ కలర్లో ఇచ్చారు. saree బాగా హెవీగా ఉంటుంది, ఎక్కడికన్నా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది, ఫంక్షన్లకు కూడా. saree చాలా వెయిట్ కూడా ఉంది. ఇవన్నీ షాపింగ్ మాల్స్లో అండి. నిన్న చూపించినవి అయితే మీషోలోవి. ఇది వచ్చేసి పళ్ళు. festival టైమ్స్లో అయితే ఇలాంటి శారీసే బాగా హెవీగా కనపడతాయి. ఇంకొకటి వచ్చేసి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో saree అనమాట. బ్లౌజ్కి అయితే ఇలా కొంచెం లైట్ గోల్డ్లో జరీలో బోటాస్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ saree నాకు బాగా నచ్చిందండి. ఏ కలర్ వాళ్ళకైనా సెట్ అయిద్ది, ఎల్లో అండ్ పింక్ కాంబినేషను. ఇంకొకటి చూపిస్తాను. ఈ saree అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. saree మటుకి సూపర్ ఉంది, సూపర్ saree అనమాట. వెయిట్లెస్ కూడా, అసలు వెయిటే లేదు.
కలర్ ఇంకా చాలా బాగుంది. saree చూడటానికి చాలా స్మూత్గా ఉంది, అసలు పట్టుకుంటే చాలా మెత్తగా ఉందన్నమాట. అది ఎంతసేపు అయినా శారీని క్యారీ చేయొచ్చు బాడీ మీద, అసలు కట్టుకున్నట్టే ఉండదు, అంత మెత్తగా ఉంది. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారండి ప్లెయిన్లో, అంత గోల్డ్ కలర్ కాదు, అదొక లైట్ గోల్డ్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా స్మూత్గా ఉంది. హెవీ sarees క్యారీ చేయలేని వాళ్ళు ఇలాంటి స్మూత్ sarees తీసుకుంటే కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. వర్క్ కూడా చూడండి, డిజైను ఈ బలపాల మోడల్ అంటారు కదా, అలాంటి మోడల్లో ఇచ్చారనమాట. కలర్ కూడా చాలా బాగుంది కాంబినేషను, కట్టుకుంటే saree మటుకి సూపర్ ఉంటుంది. బార్డర్ అయితే చిన్న బార్డర్ ఇచ్చారు. ఈ saree అయితే నాకు బాగా నచ్చింది అన్నిటికంటే. ఈ saree వచ్చేసి ఏ కలర్ వాళ్ళకైనా బాగానే సెట్ అవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళుకి సన్న డిజైన్ ఇచ్చారు. పళ్ళు అయితే చాలా బాగుంది. పళ్ళు మొత్తం కుచ్చులు అయితే ఇచ్చారనమాట, డబుల్ కలర్లో. saree ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో కుచ్చులు కూడా ఇచ్చారు. saree అయితే సూపర్ ఉంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉందన్నమాట. ఎవరికైనా సెట్ అయిద్ది అనమాట saree, మనం ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుంది, అంత ఇబ్బంది అనిపించదు మనకి, గుచ్చుకోవటం కానీ ఏముండదు. ఇప్పుడు ఇంకొక మంచి saree అనమాట, చూడగానే చాలా నచ్చింది నాకు. ఇదైతే మల్టిపుల్ కలర్స్ saree చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లాత్ అనమాట. ఇది ముత క్లాత్ అంటారు చూసారా, ముడతలు ముడతలుగా ఉంది క్లాత్ చూడగానే. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది, గోల్డ్ గ్రీను బ్లూ కలర్ కాంబినేషన్లో బాగుందన్నమాట saree. saree మొత్తం ఇది ఒక రకమైన క్లాత్ ఇచ్చారు, మనం డ్రెస్సులకు వచ్చేటట్టుగా అలా ఉందన్నమాట క్లాత్. saree అయితే సూపర్ ఉంది చూడండి. ఈ saree ఏ మోడల్ అనేది నాకైతే పేరు తెలియదండి, తెలిస్తే మీరు కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు నేను చూపించిన శారీస్లో మీకు ఏ saree నచ్చిందో కూడా చెప్పండి. ఇవన్నీ మా బెస్ట్ ఫ్రెండు తన క్రిస్మస్ ఫంక్షన్, క్రిస్మస్ festival కోసం తెచ్చుకుందనమాట. మా దగ్గరే ఏ saree తెచ్చినా మా దగ్గరే స్టిచ్చింగ్ అనేది చేస్తుంది, బ్లౌజులన్నీ మా దగ్గరే కుట్టించేసిద్ది అనమాట. విత్ తన పర్మిషన్తోనే ఈ వీడియో అయితే చేస్తున్నాను.
తనైతే వీడియోలో కనపడటానికి ఇష్టపడట్లేదు, అందుకని తన ఫేస్ చూపించట్లేదు. తను ఈ sarees క్యారీ చేసినప్పుడు తన పిక్స్ అయితే పెడతానండి, చూపిస్తాను. saree కట్టుకుంటే ఈ sarees ఎలా ఉన్నది అనేది ఖచ్చితంగా చూపిస్తాను. సో saree పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. పళ్ళు సూపర్ ఉంది. బార్డర్ అయితే బ్లూ కలర్లో saree చాలా బాగుంది అసలు. ఫెస్టివల్స్కి ఇలాంటి sarees కట్టుకుంటే చాలా హెవీగా కనపడతాయి అన్నమాట. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్లోనే అదే క్లాత్ ఇచ్చారు, ముతక క్లాత్ లాగా. Green colour with zari work తోటి, golden zari colour, blue and green colour combination, multi colour. శారీకి బ్లౌజ్కి సూపర్ ఉందన్నమాట రెండు కాంబినేషను. ఇవి శారీకి అయితే ఫుల్ 3/4 హ్యాండ్స్ పెట్టి కొంచెం బుట్ట పెట్టమన్నది. అలా పెట్టుకుంటేనే శారీకి లుక్ వచ్చింది అనమాట. హాఫ్ హ్యాండ్స్ పెట్టుకుంటే అంత లుక్ అనిపించదు. ఈరోజైతే ఇవండి మా ఫ్రెండ్ sarees మొత్తం తను festival కోసం తీసుకుందనమాట. sarees అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. sarees అయితే హెవీ రేట్ అనమాట, కొంచెం రేట్ ఎక్కువగానే ఉన్నాయి షాపింగ్ మాల్స్లో కదా. క్వాలిటీ కూడా అంతే ఉంటుంది. మనం రేట్ అనుకుంటే కాదండి, రేటుని బట్టే క్వాలిటీ ఉంటుంది ఏదైనా. sarees ఎలా ఉన్నాయో కామెంట్ చేసి, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా మన ఛానల్ 2Kకి దగ్గరలో ఉందన్నమాట. ఇలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకొంచెం ముందుకెళ్తాము. ఇంతకీ sarees ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి మరి.